Welcome to learning astrology. ముందుగా మనం astrology గురించి తెలుసుకోవాలంటే మనకి తెలియాల్సిన ముఖ్యమైన అంశాలు Grahalu, rasulu, నక్షత్రాలండి. rasulu, Grahalu, నక్షత్రాలు ఈ మూడింటి గురించి మనకు ఖచ్చితంగా తెలిసినట్లయితే మనకి astrology ఎయిటీ పర్సెంట్ వచ్చినట్టే. దీని మీదనే మొత్తం astrology ఆధారపడి ఉంటుంది. ముందుగా మనం రాశి చక్రం ఎలా వేయాలో నేర్చుకుందాం. రాశి చక్రానికి ఎన్ని క్షేత్రాలు ఉంటాయి, అనగా ఎన్ని రాసులు ఉంటాయో ముందుగా మనకు ఖచ్చితంగా తెలియాలి. మొత్తం పన్నెండు రాసులు ఉంటాయండి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అని పన్నెండు రాసులు ఉంటాయి. ఈ పన్నెండు రాసులకి ఏడు Grahalu అధిపతులుగా ఉంటారు. దీనినే రాశి చక్రం అంటారు. ఈ రాశి చక్రంలో rasulu, నక్షత్రాలు అనేటివి అక్కడే స్థిరంగా ఉంటాయి. Grahalu అనేది తిరుగుతూ ఉంటాయి. లైక్ rasulu, నక్షత్రాలు అనేటివి రోడ్డులాగా పనిచేస్తాయి. Grahalu అనేటివి వెహికల్గా పనిచేస్తాయి అన్నమాట. అంటే ఈ Grahalu rasulu, నక్షత్రాల మీదుగా పయనిస్తుంటాయి సవ్య దిశలో. నేను ఈ పాఠం ఎందుకు ఇంత నెమ్మదిగా చెప్తున్నానంటే చాలా నెమ్మదిగా కూడా నేర్చుకునే వాళ్ళు ఉంటారు, బేసిక్స్ కూడా తెలియని వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి చాలా నెమ్మదిగా చెప్పడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ముందుగా మనం రాసుల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఏ ఏ రాశి ఎక్కడ ఉంటుందో రాసుల పేర్లు తెలియదు కాబట్టి Grahalu వదిలేసి ముందుగా మనం రాసుల గురించి తెలుసుకుందాం. ముందుగా న్యాచురల్ జోడియాసిక్లో వచ్చేసి ముందుగా వచ్చేది మేషరాశి, మేషం. నెక్స్ట్ వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. మీ మెదడులో ఇవి ముద్ర పడిపోవాలండి. మీ మెదడులో ఇది ముద్ర పడిపోవాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా ముందు ముందు ఇంకో నేర్చుకోగలుగుతారు. ఈ మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. ఓకే, మీకు పర్టికులర్గా మెదడులో మంచిగా నిలిచిపోయేలా ఉండాలంటే మీకు ఒక కథలాగా చెప్తే అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మన గ్రహాల నెక్స్ట్ గ్రహాల గురించి తెలుసుకుందాం. గ్రహాలు వచ్చేసి మనకు సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, ఏడు గ్రహాలు ఉంటాయండి కుజుడుతో సహా. రాహు కేతువులు అనేసి రెండు ఛాయాగ్రహాలు. అయితే ఇక్కడ మనం స్టోరీలాగా చెప్పుకుంటే ఒక రాజ్యం ఉండేది. రాజ్యంలో ఎవరెవరు ఉంటారు? రాజు, రాణి, నాట్యగత్తె, సైనికుడు, పండితుడు, సైనాధిపతి, ఇంకా కూలీలు, ఇంకా మంత్రి, ఇలా చాలామంది ఉంటారు కదా. సో ఆ క్యారెక్టరిస్టిక్స్ అనేటి ఈ గ్రహాలు అనేవి పోషిస్తాయి అన్నమాట. సో మనం ఫస్ట్ స్టార్టింగ్ నుండి చూస్తే రవి అనేది రాజులాగా తీసుకుందాం. రవికి సింహం సింహం అనే రాశిని కేటాయించారనమాట, రాజు అన్నమాట. సో రాజు క్యారెక్టరిస్టిక్స్ ఏంటి మనం చూసుకుంటే హుందాగా ఉంటాడు, పా రాజ్యాన్ని పాలిస్తాడు, అందంగా, ఎత్తుగా, ఇంకా పొగరు, ఇంకా అన్ని విద్యలు అనేటివి వస్తాయి కదా. సో అవి అనేటివి రవిని రాజులాగా తీసుకుందాం. ఓకే, సో ర రవి ఓకే. రవికి ఇంకెవరు కావాలి మధ్యలో పక్కన? చంద్రుడు, రాణి కావాలి. సో చంద్రుని రాణిలాగా తీసుకున్నాను. రవి ఆత్మకారకుడైతే చంద్రుడు మనస్కారకుడు అనమాట. అయితే ఇప్పుడు చంద్రుడు అంటే ఎలా ఉంట రాణి అనే టైం ఎలా ఉంటుంది? సున్నితంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అది ఇప్పుడు రవి అయిపోయిండు, రాణి అయిపోయింది. ఇప్పుడు రవి రాణి, రాజు రాణి ఇద్దరు ఉన్నారు కదా. సో ఇద్దరు హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళకి ఫుడ్ కావాలి. ఫుడ్ అనేది ఎవరు తయారు చేస్తారు? బుధుడు. బుధుడు అనే అనే బుధుడికి ఏ క్షేత్రాన్ని ఇచ్చారంటే మిథునం. బుధగ్రహం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో, బిజినెస్లో, ఇంకా ఎక్స్పాన్షన్లో, కమ్యూనికేషన్లో బాగా రోల్ ప్లే చేస్తాడు. సో ఆ మ్యాటర్స్లో మనం తీసుకోవచ్చు. సో ఇక్కడ ఫుడ్ అనేది మేనేజ్మెంట్లో బాగా పనిచేస్తుంది బుధగ్రహం. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ రెడీ చేసిన తర్వాత ఏంటిది, దాన్ని సర్వీస్ చేయాలి. సర్వీస్ అంటే దాన్ని వడ్డించాలన్నమాట. సో సో ఫుడ్ని పంచే బాధ్యత కన్యారాశికి ఇచ్చారు. కన్యారాశి వచ్చేసి కూడా ఇక్కడ కూడా బుధుడు రోల్ ప్లే చేస్తాడు. ఇక్కడ కూడా సున్నితంగా కన్యారాశి అంటే ఏంటిది, ఒక ఒక లేడీ అనేది ప్లే చేస్తుంది అనమాట. సో వడ్డించేది లేడీసే కాబట్టి సున్నితంగా పంచడం కానీ మాట్లాడడం కానీ కమ్యూనికేషన్. ఇంకా ఇంకా రవికి కావాల్సిన వాళ్ళు ఎవరు, ఈ తింటాం, తిన్న తర్వాత ఏంటిది హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ కోరుకుంటాము. ఎంటర్టైన్మెంట్ వచ్చేసి శుక్రుడు ప్లే చేస్తాడు, వృషభంలో శుక్రుడు. సో డ్యాన్స్ చేయడం కానీ ఇంకా ఏదన్నా ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ కానీ రెడీ కావడం కానీ డ్యాన్సులు నాటకాలు రెడీ కావడం ఇలా, ఇంకా జర్నీస్, ఇలా ఎంటర్టైన్మెంట్ గురించి తీసుకోవాలంటే శుక్రుడు శుక్రుడు వచ్చేసి వృషభం అనే క్షేత్రాన్ని ఈయన కేటాయించారు. నెక్స్ట్ శుక్రుడు అయిపోయాక రవికి రవికి సేనాధిపతి సేనాధిపతి అనే రోలు కుజుడు ప్లే రోల్ ప్లే చేస్తాడు. కుజుడు రోల్ ప్లే చేస్తాడు అనమాట. సేనాధిపతి అంటే ఏంటిది, తుపాకులు, అస్త్రాలు, అస్త్రశస్త్రాలు, బాణాలు ఇలాంటివన్నీ. కుజుడికి కోపం ఎక్కువ, సేనాధిపతి. సో సేనాకి అధిపతి కాబట్టి చాలా కోపం ఉంటుంది, కమాండింగ్ ఉంటుంది, పవర్ ఉంటుంది. అలాంటి రోల్ ప్లే చేస్తాడు కుజుడు. ఈయనకి రెండు క్షేత్రాలు ఇచ్చారు. ఇక ఒకటి మేషం, ఇంకొకటి ఇంకో క్షేత్రం వచ్చేసి వృశ్చికం. శుక్రుడికి కూడా రెండు క్షేత్రాలు, వృషభం, తుల. సో ఇక్కడ మళ్ళీ కుజుడు ఒకవేళ పవర్ చేతిలో పవర్ ఉందని చెప్పేసి ఏమైనా తప్పు చేస్తే ఈయన న్యాయం కావాలి కదా అప్పుడు ప్రజలకి న్యాయం కోసం అది అది న్యాయం కావాలంటే ఎక్కడి ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, తుల తులారాశికి. అంటే ఇక్కడ న్యా ఇక్కడ ఇది త్రాసు ఉంటుంది కదా తులారాశికి. సో ఇక్కడ వచ్చేసి ఇది ఇది కూడా ఈ క్షేత్రం ఎవరు కేటాయించారు, శుక్రుడికి కేటాయించారు. శుక్రుడు కూడా శుక్రాచార్యుడు అన్నమాట. న్యాయం ధర్మం గురించి శుక్రాచార్యుడు ఆలోచిస్తాడు. సో అందుకనే ఇక్కడ ఎవరికి న్యాయం ధర్మం కావాలన్నా కూడా అన్ ఇక్కడికి రా వస్తారనమాట. ఇక్కడ న్యాయం జరిగిన తర్వాత ఒకవేళ ఇక్కడ సేనాధిపతికి శిక్ష వేయాలంటే మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్తారు, పోలీస్ దగ్గరికి వెళ్తారు, పోలీస్ శాఖ దగ్గరికి. పోలీస్ శాఖ అంటే అక్కడ ఏమేమి ఉంటాయి, తుపాకులు, శస్త్రాలు, అదే అస్త్రశస్త్రాలు ఉంటాయి కదా, తుపాకులు, బాంబులు, అణుబాంబులు. అప్పట్లో అప్పట్లో అయితే బాణాలు ఇవి ఉంటాయి కదా. సో అవనేటి ఎవరి దగ్గర ఉంటాయి అంటే కుజుడు క్షేత్రమే కాకుంటే ఇక్కడ అస్త్రశస్త్రాల గురించి ఇక్కడికి వెళ్తారనమాట. ఇది ఇది వచ్చేసి కూడా కుజక్షేత్రం.
మీరు ఈ స్టోరీ ఫాలో అయితే మీరు మీకు ఎప్పుడూ ఈ స్టోరీ అనేది మైండ్లో కూర్చుండిపోవాలి, లేకపోతే చాలా కష్టం అవుతుంది మీకు. ఈ రాశి చక్రము ఫాలో అవ్వాలి, Grahalu, నక్షత్రాలు, rasulu, ఇవన్నీ మీరు ఒక స్టోరీ లాగా తీసుకొని మైండ్లో రాజు, రాణి, మంత్రి, మళ్ళీ ఇక్కడ ఎంటర్టైన్మెంట్ గురించి శుక్రుడు, మళ్ళీ ఇక్కడ వచ్చేసి కుజుడు, కుజుడు అనేది సేనాపతి, మళ్ళీ ఇక్కడ ఏమైనా అన్యాయం అయితే న్యాయం కోసంకి వెళ్ళేది మళ్ళీ శుక్రాచార్య తులారాశికి. మళ్ళీ ఇక్కడ ఒకవేళ ఇక్కడ ఇక్కడ న్యాయం జరగాలంటే మళ్ళీ ఇక్కడ వచ్చేసి ఆన్ బాంబుల శస్త్రాలు, మళ్ళీ ఇక్కడ కుజుడు అంటేనే అస్త్రశస్త్రాల గురించి అన్నమాట, అంటే కమాండ్ గురించి, అస్త్రశస్త్రాల గురించి ఇలాంటివి ఉంటాయి. సో ఇక్కడ అయిపోయాక ఒకవేళ ఒక యుద్ధం వచ్చిందనుకోండి, రాజ్యంలో ఆపోజిట్కి ఒక యుద్ధం వస్తుంది, అప్పుడు ఒక వ్యూహ రచన అనేది ఒక పండితుని దగ్గర తీసుకుంటారు. వ్యూహ రచన కోసం ఒక యోగి మేధావి దగ్గర తీసుకుంటారు. ఆ మేధావి వచ్చేసి గురువుకి గురువు అయిన ధనస్సు, ధనస్సు అనేది గురువుకి కేటాయించారండి. ఈయన ఏమన్నా ప్లాన్ గురించి అయినా, వ్యూహ రచనకి, ప్లానింగ్కి, వీటి గురించి అంటే ఈ ధనస్సు రాశి గురువుకి కేటాయించారండి. తర్వాత ఇక యుద్ధం అనేది ప్రారంభమైంది. సో ఇక్కడ కుజుడు కుజుడు అనేవాడు సేనాధిపతి కదా, ఆయననే డైరెక్ట్ చెయ్యడు యుద్ధం, యుద్ధం ఈయననే డైరెక్ట్ చేయడు. సో ఈయనకు వచ్చేసి మళ్ళీ సైనికులు కావాలి. ఆ సైనికులు పవర్ ఉంటుంది కదా, లైక్ మకరం, దానికి మకరం వచ్చేసి శనికి కేటాయించారు. మకరం అంటే ఏంటిది? మొసలి. మొసలి అనేది నీళ్ళల్లో చాలా పవర్ ఉంటుంది, దానికి చాలా పవర్ ఉంటుంది అనమాట. సో అలాంటి సైనికులు ఈయన సేనాధిపతికి ఉంటారు. సో పవర్ చాలా ఉంటుంది అనమాట శనికి. తర్వాత ఈ శనికి మళ్ళీ కుంభం కూడా పెట్టారండి. ఈ కుంభంలో వచ్చేసి చిన్న చిన్న సైనికులు, ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు కదా, ఏటీఎం దగ్గర సెక్యూరిటీ గార్డ్స్, ఇంకా ఆఫీస్లల్లో ఆఫీస్ బాయ్స్, అంటే వీళ్ళ చిన్న చిన్న పనులే ఉంటాయి. అంటే ఎలా అంటే చిన్న చిన్న పనులు చేస్తారు అన్నమాట. సో దానికి సంబంధించిందే ఈ కుంభరాశి. ఇది కూడా శనికి కేటాయించారు. లాస్ట్ వచ్చేసి మీనరాశి. మీనరాశి వచ్చేసి ఏమైనా పూజలు, పురస్కారాలు, ఇంకా పెళ్ళిళ్ళు, ఏవైనా శుభకార్యాలు కావాల్సి వస్తే దానికి సం దానికి గురువుని గురువు కావాల్సి వస్తుంది కంపల్సరీ. సో దానికి గురువుకు సంబంధించినవి, పూజారులకు సంబంధించినవి అన్నమాట. సో దానికి మీనరాశి అనేది కేటాయించారు.
సో ఇక్కడ వచ్చేసి చాలా ఈజీ అండి. రాజు, రాణి, ఫైనాన్షియల్ ఫైనాన్షియల్ బిజినెస్ చూసుకోవడానికి రాజుది ఏదైతే బిజినెస్ ఉంటుందో దాన్ని చూసుకోవడానికి బుధుడు, ఎంటర్టైన్మెంట్ గురించి శుక్రుడు, మళ్ళీ సేనాధిపతి వచ్చేసి కుజుడు. ఓకే, తర్వాత న్యాయం ఏమైనా జరగాలంటే ఇక్కడ మళ్ళీ తులారాశి శుక్రుడు. మళ్ళీ ఇక్కడ శస్త్రాలు ఏమైనా తుపాకులు లేదా అస్త్రశస్త్రాలు, అణుబాంబులు ఏమన్నా కావాలంటే కుజుడు. మళ్ళీ దే దీని అమల్లో ఇదంతా అయిపోయాక ఏమైనా యుద్ధం వస్తే దాని వ్యూహాన్ని రచించడానికి గురుడు. మళ్ళీ వ్యూహం రచించిన తర్వాత ఈ కుజుడు ఉన్నాడు కదా, ఈయన సేనాధిపతి, ఈయన పవర్ఫుల్ సేనాని, ఆయన కింది మనుషులను చేస్తే ఈయన మళ్ళీ వీళ్ళ కింద వచ్చేసి చిన్న చిన్న పనులు, మళ్ళీ వీళ్ళకి ఏమైనా యాక్సిడెంట్లు వద్ద చిన్న చిన్న దెబ్బలు తాకితే ఆ పట్టి కట్టాడు అవి ఉంటాయి కదా, సో దాని గురించి శని. తర్వాత అంత సక్రమంగా అంత మంచిగా అయితే శుభకార్యాలు చేయడానికి మళ్ళీ గురుడు అనేది అవసరం ఉంటుంది. ఇలా ఇలా స్టోరీ లాగా మీరు తీసుకున్న తీసుకోవాలి, డైలీ ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేస్తే కానీ మైండ్లో కూర్చోదు. ఏంటంటే ఈజీ, ర రవి చంద్రుడు, బుధుడు బుధుడు, శుక్రుడు శుక్రుడు, కుజుడు కుజుడు, గురుడు గురుడు, శని శని. ఇలా ఆపోజిట్ హౌజెస్ అనేటివి మీరు మీ మైండ్లో ఖచ్చితంగా స్టోర్ చేసుకోవాలండి. తర్వాత ఇవి చాలా ఉపయోగపడతాయి మీకు. తర్వాత మిత్రక్షేత్రాలు ఏంటి, శత్రుక్షేత్రాలు ఏంటి, ఎవరెవరికి మిత్రులు ఎవరెవరికి శత్రులు అనేది మనం నెక్స్ట్ పాఠంలో నెక్స్ట్ ఎపిసోడ్లో నేర్చుకుందాం. ఓకేనా? ఈ ఇది బేసిక్స్లో నేర్చుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఇంకా ఫాస్ట్గా కావాలంటే వేరే ఎపిసోడ్లో ముందు ముందు మీకు చాలా అర్థమవుతుంది. ఓకేనా? ధన్యవాదాలు.